ఆటో డ్రైవర్ సేవలు ఈ కార్యక్రమంలో ఆ రోజు ఆలోచన చెప్పాం. ఇటీవల కాలంలో స్త్రీ శక్తి ఇచ్చినప్పుడు ఆటో డ్రైవర్స్ కూడా కొంత ఇబ్బంది కలిగిందని వారు ముందుకు వచ్చే పరిస్థితికి వచ్చారు. రేపు నాలుగో తారీఖు అక్టోబర్ మొదటి తారీఖున పేదల సేవలో కార్యక్రమం ఉంది. అక్టోబర్ సెకండ్ ఉంది కాబట్టి స్కీమ్ లాంచ్ ని నాలుగు అక్టోబర్ నాలుగు గంటలకు చేస్తున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. స్కీమ్ యొక్క డీటెయిల్స్ మీరు చూస్తే పదహైదు వేల రూపాయలు ప్రతి సంవత్సరం ఆటో డ్రైవర్ కి ఇస్తాం. ఎవరైతే auto driver, maxi cabs, motor cabs drivers ఉంటారో వారందరికీ కార్యక్రమం వర్తింపజేస్తాం. ఇంకొక పక్కన టోటల్ గా మూడు లక్షల ఇరవై మూడు వేల మూడు వందల డెబ్బై ఐదు మంది అప్లికేషన్స్ పెట్టారు. అందులో ఎలిజిబిలిటీ అనేది చూసిన తర్వాత రెండు లక్షల తొంభై వేల రెండు వందల ముప్పై నాలుగు మంది ఎలిజిబుల్ అయ్యారు. అయితే ఈ రోజు ఎవ్వరికి కూడా ఈ రాష్ట్రంలో జెన్యున్ గా ఆటో డ్రైవర్ గా ఉండే వ్యక్తి ఎవ్వరూ నష్టపోకుండా నూటికి నూరు శాతం అందరికి ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంకొక పక్కన ఎవరైనా సరే దీంట్లో లేకపోతే ఇమ్మీడియట్ గా గ్రీవెన్స్ సెల్ కి ఇస్తాం, మీరు చెప్పండి, హండ్రెడ్ పర్సెంట్ స్టాచ్యురేషన్ ఇచ్చే బాధ్యత మాది. ఇంకొక పక్కన దేశ ఎవరైనా పెండింగ్ చలాన్స్ కానీ ఫిట్నెస్ సర్టిఫికెట్స్ కానీ ఇబ్బంది ఉంటే అవి మీరు క్లియర్ చేసుకోండి. క్లియర్ చేసుకున్న నెక్స్ట్ మినిట్ లో మీకు ఆటో డ్రైవర్ సేవలో ఈ పదహైదు వేల రూపాయలు వస్తుందని చెప్పి కూడా మీ అందరికి హామీ ఇస్తున్నాను.